నాదొక సందేహం గురువుగారు, అసలు జనరల్గా ఈ గ్రహణ ప్రభావం ఆ రోజే ఉంటుందా, లేకపోతే ఒక సంవత్సరం ఉంటుందా, 2 సంవత్సరాలు ఉంటాయా అని?
ఇది చాలామంది ఏంటంటే గ్రహణం వచ్చింది కాబట్టి సంవత్సరం అంతా బాధపడతారంట. మాసేవా క్షయం చేయవ, ఆ మాసంలో క్షయాలు ఎక్కువగా ఉంటాయి, కష్టాలు. త్రీమాసే అంటే త్రైమాసే అంటే మూడో మాసంకి వచ్చేసరికి కొంత తగ్గుబాటు పడతాయి. 3 నెలల తర్వాత నుంచి 6 నెలలు వచ్చిన తర్వాత గ్రహణ బాధలు ఏమి ఉండవు. ఇక సంవత్సరం అనే మాట లేదు.
లేదు.
మ్యాక్సిమం 3 months లోపల మాత్రమే కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఈ గ్రహణం 8 ప్రారంభమైంది ఏప్రిల్లో.
ఏప్రిల్.
ఏప్రిల్ నుంచి లెక్కేసుకోమనండి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు, మిథున రాశి వాళ్ళు, అట్లాగే మీన రాశిలో ఉన్నటువంటి వాళ్ళు, మేషరాశి వాళ్ళు చూస్తే కొంచెం పరిస్థితులు కొంచెం అడ్డం తిరగచ్చు ఆర్థికంగా కానీ ఇట్లాంటి. సో ఆరోగ్యపరంగా మీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఎట్లుందో అట్లా ఫైనాన్షియల్గా వాళ్ళు కొంచెం సఫర్ అవుతారు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కొద్దిగా కొద్దిగా టఫ్ ఉంటుంది. జీవితం అది కాదు కదా. ఈ 3 monthsలో కూడా కొంత పూర్తిగా 3 months రోజు ఒక్కొక్కడు వచ్చి ఒక్కొక్క కష్టం పెట్టేసిపోయాడు అనుకోండి, 3 నెలలు కాదు కదా, 3 గంటలు కూడా ఎవరు బతకరు. ఇది సత్యం. ప్రతి గంట కష్టం పెట్టేవాడే ఉంటే స్వాంతన లేకుండా ఏ మనిషి అయినా బతకగలడమా? ఇప్పుడు ఇది అందుకే గ్రహాల్లో సూక్ష్మదశ, దశ, అంతర్దశ, సూక్ష్మదశ, సూక్ష్మాంతర్దశ, విదశ, ప్రాణాంతర్దశ.
అస్సలండి.
ఒక్క నిమిషంలో ప్రాణం పోయేవాడు కూడా రక్షింపబడ్డానికి కారణం అదే. ఎవడో సూసైడ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు, ఆఖరి నిమిషం దాకా వాడిని ఎప్పుడు సరే కాపాడేవాడే ఉండడు. అయిపోయింది వీడి బతుకు, వాడే నిర్ణయించుకుంటాడు అయిపోతున్నాను అని. వాడు ఇంకా ట్రైన్ ఎదురుకుండా పోయి చచ్చిపోయేటప్పుడు ఆఖరి నిమిషంలో ఎవడో ఈశ్వరుడు రూపంలో వచ్చి వాడి యొక్క యోగాన్ని బట్టి అట్లా అవుతాడు. ఈ యోగాలని జాతకంలో ఉంటాయని నమ్మే ప్రతి ఒక్కరిని ఆస్పిరెంట్, ఆశావహులుగా ఉండండి, పాజిటివ్గా ఉండండి. ఈరోజు మీది కాకపోవచ్చు, రేపు ఒకరోజు మీది అవుద్ది.